హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది జారీ అయింది నేషనల్ ఓపెన్ స్కూలింగ్లో. అయితే మనకి ఇంటర్మీడియట్ అర్హతతో ఈ యొక్క జూనియర్ నోటిఫికేషన్ అనేది పడింది జూనియర్ అసిస్టెంట్కి సంబంధించింది. అయితే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన ఏపీ తెలంగాణ అభ్యర్థులు దీనికి పోటీ పడవచ్చు. ఇంటర్మీడియట్ అర్హత ఉంటే సరిపోతుంది. అయితే ఇందులో మనకి మొత్తం ముప్పై ఏడు పోస్టులు అనేవి ఉన్నాయి. దీనిలో పే స్కేల్ మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల పైగా శాలరీ అనేది వస్తుంది. మనకి పంతొమ్మిది వేల నుంచి బేసిక్ పే నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు శాలరీ అనేది వస్తుంది. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. అయితే ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఇవి గ్రూప్ సి ఉద్యోగాలు. మొత్తం మనకి ముప్పై ఏడు ఉద్యోగాలు అనేవి ఏపీ తెలంగాణ అభ్యర్థులకి ఇది పోటీ పడవచ్చు. మొత్తం అన్రిజర్వ్డ్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది, ఓబీసీ ఎనిమిది, ఎస్సీ ఐదు, ఎస్టీ ఒకటి మరియు ఈడబ్ల్యూఎస్ఎస్ నాలుగు ఉన్నాయి. టోటల్ కలిపి ముప్పై ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. అందులో పీడబ్ల్యూడి కేటగిరీ వారికి దివ్యాంగులకు కూడా రెండు రిజర్వేషన్ అనేది కేటాయించడం జరిగింది. ఇది ఏజ్ విషయానికి వస్తే ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఇంటర్మీడియట్ ఏదైనా ఇంటర్మీడియట్ చేసినట్లయితే సరిపోతుంది. దీంతో పాటు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది అవసరం. అయితే కంప్యూటర్లో మనకి స్పీడ్ అనేది ఆరు వేల పదాలు అనేవి టైప్ చేయాల్సి ఉంటుంది పర్ అవరు. ఒక గంటకి ఆరు వేల పదాలు అనేవి టైప్ చేయాల్సి ఉంటుంది. అయితే వర్కింగ్ నాలెడ్జ్ని హిందీ ఇంగ్లీష్ అనేది అవసరం. అయితే మీరు ఈ టైపింగ్ నాలెడ్జ్ అనేది హిందీ ఇంగ్లీష్లో టైపింగ్ అనేది అవసరం. అయితే ఇందులో మనకి డిజైరబుల్ క్వాలిఫికేషన్ అనేది ఇచ్చారు, అవసరం లేదు. ఒకవేళ ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ చేసిన అభ్యర్థులు మరియు కంప్యూటర్ సర్టిఫికేట్ ఏదైనా ఉన్నా పీజీడీసీ కానీ ఎంఎస్ ఆఫీస్ ఉన్నా సరిపోతుంది. మరియు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఎక్కడైనా మీరు గవర్నమెంట్ కానీ కాంట్రాక్ట్ బేసిక్ కానీ ఇతర దగ్గర ప్రైవేట్ సంస్థల్లో చేసిన ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేవి ఎలిజిబుల్ అవుతాయి. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. మరియు గంటకి ఆరు వేల పదాలు అనేవి కొట్టవలసి ఉంటుంది. టైపింగ్ నాలెడ్జ్ అనేది ఉండాలి. నెక్స్ట్ హిందీ ఇంగ్లీష్లో మనం ఆ టైపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది ఏపీ తెలంగాణ అభ్యర్థులకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. అయితే ఇది రిటర్న్ ఎగ్జామినేషన్ తర్వాత ఈ యొక్క టైపింగ్ నాలెడ్జ్కి సంబంధించిన టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఇది ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ అర్హత ఉన్న అభ్యర్థులు దీనికి పోటీ పడవచ్చు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అప్లై చేయండి. దీనికి సంబంధించిన విషయానికి కింది డిస్క్రిప్షన్లో ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ని ఇస్తున్నాను. నెక్స్ట్ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా కింది డిస్క్రిప్షన్లో నేను ఇస్తున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. Thank you.